హాయ్ అండి, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున ఉదయం మూడు గంటల నుండి మూడు గంటల పది నిమిషాల మధ్యలో జరిగిన ఘోరమైన బస్సు అగ్ని ప్రమాదం గురించి. ఈ ప్రమాదం చిన్నటేకూరు గ్రామ సమీపంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే మీద జరిగింది. ఈ Vemuri Kaveri travels A C sleeper bus ఇరవై మూడు రాత్రి హైదరాబాద్ నుండి ఇరవై నాలుగో తారీఖు బెంగళూరు చేరవలసినది. అయితే ప్రమాదవశాత్తు ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ బస్సులో ఎంతమంది ప్రయాణిస్తున్నారు అనే సంఖ్య ఇప్పటికీ క్లారిటీ లేదు. అయితే ప్రాథమిక రిపోర్ట్ పరంగా నలభై ఒకటి నుండి నలభై నాలుగు మంది ప్యాసింజర్స్ బస్సులో ఉన్నారని అంచనా. ఈ ప్రమాదానికి కారణం అప్పటికే యాక్సిడెంట్ అయి హైవే మీద పడి ఉన్న బైకుని వేగంగా వస్తున్న బస్సు ఢీకొని దానిని రెండు వందల మీటర్లు ఈడ్చుకొని వెళ్ళటం వల్ల మంటలు చెలరేగి బస్సు దగ్ధమైంది. మరణాల సంఖ్యకి కనుక వస్తే ఆ బస్సులో ప్రయాణిస్తున్న పంతొమ్మిది మంది ప్రయాణికులు మరియు ఆ బైకును నడిపిన వ్యక్తితో కలిపి మొత్తం ఇరవై మంది చనిపోయారు. పోలీసులు negligence కారణం పైన ఇద్దరు డ్రైవర్లపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఫారెన్సిక్ రిపోర్ట్ ప్రకారం ఆ బైక్ నడిపిన వ్యక్తి మద్యంలో ఉన్నాడని తేలింది. ఆ చనిపోయిన పంతొమ్మిది మంది ప్రయాణికుల మృతదేహాలు చాలా ఘోరంగా కాలిపోయాయి. ఎవరి బాడీ ఏదనేది చెప్పటానికి ప్రభుత్వ వైద్య నిపుణులు డిఎన్ఏ ప్రొఫైలింగ్ చేసి మృతుల కుటుంబాలకి చనిపోయిన వారి దేహాలని అప్పగించారు. ఏపీ గవర్నమెంట్ చనిపోయిన ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలు, గాయపడ్డ వారికి రెండు లక్షల రూపాయలు ఇచ్చింది. ప్రధానమంత్రి గారు చనిపోయిన వారికి రెండు లక్షల రూపాయలు, గాయపడిన వారికి యాభై వేల రూపాయలు ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం లాగానే చనిపోయిన వారికి ఐదు లక్షలు, గాయపడ్డ వారికి రెండు లక్షలు ఇచ్చారు. ఇక ఇన్వెస్టిగేషన్లో భాగంగా వారు గమనించినది, బస్సు మొదటగా ఇది నలభై మూడు సీటర్ అయితే దీన్ని ఇల్లీగల్గా స్లీపర్ కోచ్గా మార్చారు. సేఫ్టీ విషయానికి వస్తే దీనిలో రూఫ్ హ్యాచెస్ కానీ, ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ కానీ, స్మోక్ అలారమ్స్ కానీ, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, విండో హ్యామర్స్ కానీ ఇవేమీ లేవు. ఈ నలభై మూడు సీటర్ బస్సుని స్లీపర్ కోచ్గా రీమోడలింగ్ చేసినందున దానికోసం ఎక్స్ట్రా లైటింగ్, ఇన్వర్టర్స్, సబ్వూఫర్స్, ఈ ఓవర్లోడ్ వైరింగ్ కారణంగా మంటలు కూడా చెలరేగి ఉండొచ్చునని ప్రాథమిక అంచనా. ఈ ప్రమాదానికి కారణం ఏమిటి అని మనం ప్రశ్నించుకుంటే దీనికి ఎన్నెన్నో సమాధానాలు. ముఖ్యంగా ప్రమాదం జరిగిన సమయంలో డ్రైవర్ అప్రమత్తంగా లేడని, ఒకవేళ ఆ డ్రైవర్ గనక వెంటనే అలర్ట్ చేసి ఉంటే ఇంకా కొద్దిమంది బతికే అవకాశం ఉందని, కొందరేమో ఆ మద్యం తాగి బైక్ నడిపిన వ్యక్తి కారణమని, కొంతమంది ఆ బస్సు సంస్థ కారణమని, ఒకవేళ ఆ బస్సులో సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ ఉండినట్లయితే మరికొందరు బతికి ఉండేవారని అభిప్రాయం. ఈ మూడు కారణాలు సరైనవే. కానీ మనం ఎవరిని శిక్షించగలం చెప్పండి? బస్సు డ్రైవర్ అంటారా? ఆ యాక్సిడెంట్ జరిగిన వెంటనే తన మెంటల్ స్థితి ఎలా ఉందో మనకు తెలియదు. నేను ఇదేదో ఒక డ్రైవర్ని లేదా ఒక సంస్థని సమర్థించటం అని కాదు, ఆ ప్లేస్లో మనం ఉండి ఆలోచిస్తే తెలుస్తుంది. అలా అని ఆ డ్రైవర్ రైట్ చేశాడని నేను అంటం లేదు. ఆ తాగి బండి నడిపిన వాడిని శిక్షిద్దామా? ఒకవేళ శిక్షించాలంటే ఆ భగవంతుడు అప్పటికే అతనికి శిక్ష వేసేశాడు. ఆ బస్సు సంస్థ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే వారు సంపాదించిన లాభాలలో కొంతవరకు వెచ్చించిన దానిలో సేఫ్టీ ప్రికాషన్స్ తప్పనిసరిగా చేయగలరు, కానీ అది చేయలేదు. వారి మీద తప్పనిసరిగా డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాల్సిందే. ఈ ప్రైవేటు బస్సుల దందా గురించి వేరే రాష్ట్రాలలో ఈ బస్సులను రిజిస్ట్రేషన్ చేయించి ఆల్ ఇండియా పర్మిట్ తీసుకొని మన తెలుగు రాష్ట్రాల్లో నడుపుతున్నారని, ఇలా నడపడం కోసం మన రాజకీయ నాయకులకి ముడుపులు చెల్లిస్తారని మీరు విని ఉంటారు. ఇక ఆర్టీఓ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఇప్పటికే ఆ యాక్సిడెంట్ అయిన బస్సు మీద ఇరవై మూడు వేల రూపాయల చలానాలు బాకీ ఉన్నాయని, అవి ఇంకా కట్టలేదని, వారు గనక సరైన యాక్షన్ తీసుకుని ఉంటే ఈ బస్సుకి ఈ విధంగా జరిగేది కాదని కొంతమంది అభిప్రాయం. ఏదైనప్పటికీ మనం పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయాం. ఆ అగ్నిలో మాడిపోయిన వారి మృతదేహాలు, గాలిలో కలిసిపోయిన వారి జీవితాలు వృధా కాకూడదు. ఇది మనకి ఒక గొప్ప గుణపాఠం కావాలి. ఇక నుండి మనం బస్సు ప్రయాణం చేసే ముందు మొదటగా మన సెల్ ఫోన్లో ఎమర్జెన్సీ నెంబర్లు సేవ్ చేసుకున్నామా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ సేవ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సేవ్ చేసుకోండి. ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు వెంటనే ఆ హెల్ప్ లైన్కి కాల్ చేసి మనం సహాయం పొందవచ్చు. అంతేకాకుండా మనం ప్రయాణించేటప్పుడు ఎన్నో సామాన్లు మనం తీసుకుని వెళ్తాం. వాటితో పాటు ఇక నుండి తప్పనిసరిగా ఒక హేమర్, అద్దం పగలగొట్టడానికి, ఇలాంటి ప్రమాదం జరిగినప్పుడు ముఖ్యంగా ప్రాణాలు కోల్పోయేది పొగ వలన. ఆ పొగ మనం పీల్చకుండా ఉండటానికి ఒక మాస్క్, ఒక స్టీల్ వాటర్ బాటిల్. స్టీల్ అని ఎందుకన్నానంటే ప్లాస్టిక్ కనుక అయి ఉంటే అది ఇంకా ప్రమాదకరం. ఫైనల్గా వచ్చేసరికి ఫస్ట్ ఎయిడ్ బాక్స్, ఇవి తప్పనిసరిగా మీతో తీసుకుని వెళ్ళండి. అంతేకాకుండా మీరు బస్సులో ప్రవేశించగానే మొదటగా చెక్ చేయవలసినది అందులో ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉందో లేదో అని. దాని తర్వాత మీరు తప్పనిసరిగా గమనించవలసింది ఎమర్జెన్సీ ఎగ్జిట్. ఆ రెండు కనుక లేకపోయినట్లయితే వెంటనే ఆ సంస్థని, ఆ బస్సు నడిపే డ్రైవర్ని మీరు ఆపి ప్రశ్నించండి. ముఖ్యంగా ఈ ఏసీ బస్సులు సిటీలో ప్రారంభమవుతాయి కాబట్టి ఒకవేళ మీరు ఈ రెండింటిని గమనించలేకపోయినట్లయితే తప్పనిసరిగా బస్సు అవుట్స్కట్స్కి వెళ్ళిన తర్వాత ప్రత్యేకించి బస్సును ఆపి ఈ ఎమర్జెన్సీ విండో, ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉందో లేదో చెక్ చేసి బస్సు డ్రైవర్ని ఈ ఎమర్జెన్సీ విండోని ఎలా ఆపరేట్ చేయాలో అడిగి తెలుసుకోండి. ఇక ముందు వారు గనక ఇట్లా చెప్పినట్లయితే మంచిదే, కానీ చెప్పకపోతే మీరు తప్పనిసరిగా ప్రశ్నించండి, అడగండి, అది మన బాధ్యత. మీకు గనక ప్రయాణ సమయంలో ఆ బస్సు డ్రైవర్ ర్యాష్గా నడిపినట్లు అనిపించినా, అతడు మద్యం తాగాడని అనిపించినా సరే వెంటనే బస్సుని ఆపివేయండి. పక్కన వాళ్ళు ఏమనుకుంటారా, వెనక వాళ్ళు ఏమనుకుంటారని మీరు సందేహించొద్దు. దయచేసి బస్సుని వెంటనే ఆపివేయండి. ఇది చేయటం వల్ల మీరు మీతో పాటు ప్రయాణిస్తున్న ప్రయాణికుల జీవితాలను కాపాడిన వారవుతారు. అడగందే అమ్మైనా అన్నం పెట్టదని అంటారు. కాబట్టి మనం చేయవలసినవి, చేయాల్సినవి తప్పనిసరిగా చేద్దాం. మన ప్రాణాలు మనమే కాపాడుకుందాం. ఇక మన చేతిలో లేని వాటి గురించి కనుక మనం ఆలోచిస్తే, ఉదాహరణకి ఈ అగ్ని ప్రమాదంలో ఆ బైక్ నడిపిన వ్యక్తి, ఆ బండి నడిపిన వ్యక్తి చాలా చిన్న వయసువాడు. ప్రాథమిక ఫోరెన్సిక్ రిపోర్ట్ ప్రకారం ఆ కుర్రవాడు మద్యం తాగి ఉన్నాడని తేలింది. అంత చిన్న వయసులో ఆ పిల్లోడికి మద్యం తాగే అలవాటు ఎందుకు మొదలైంది? ఈ మద్యం వలన ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రాణాలు తీస్తున్నారు. దానికి తోడు మన ప్రభుత్వాలు బెల్ట్ షాపుల ద్వారా, మద్యం షాపుల ద్వారా నాణ్యమైన మందు సప్లై చేస్తున్నాయి. దీనికి కారణం ఎవరు అని మీరు దగ్గరగా గమనిస్తే అది మనమే అని చెప్తాను. మనం దారిలో వెళ్ళేటప్పుడు ఒక గుడి పక్కన కానీ, బడి పక్కన కానీ ఒక మద్యం షాపు కనిపిస్తే మన పిల్లవాడికి అలవాట్లేదులే అని మనం పట్టించుకోం. కానీ ఈ యాక్సిడెంట్ విషయానికి వస్తే ఇది మన వలన జరిగిందా, అవతలవాడి వల్ల జరిగిందా? దానికి సమాధానం మీ అంతరాత్మకి మీరే చెప్పుకోండి. మనం కనుక మన కళ్ళ ముందు జరుగుతున్న తప్పుని ప్రశ్నించినట్లయితే ఇది ఇంత దూరం వచ్చేది కాదు. కానీ మనం అలా చేస్తున్నామా? మనకి భయం ఎక్కువ. సరే కదా అని మనం ఆ క్షణాన ధైర్యం చేసినా వెంటనే మన మనసులో ఇంకొక ఆలోచన, ఇది కనుక మనం చెప్పినట్లయితే ఆ వ్యక్తి ఆ రాజకీయ నాయకుడికి చెప్తాడేమో, ఆ రాజకీయ నాయకుడు వాళ్ళ మనుషులను పంపి మన ఇంటి మీద దాడి చేస్తాడేమోనన్న భయం. మనం ఒక్కళ్ళమే చేస్తే భయం, కానీ అందరం కలిసి చేస్తే అది ఒక సమూహంతో కూడిన ధైర్యం. ఇది మనం ఎప్పుడు చేయగలమంటే మన చుట్టూ ఉన్న అందరూ మనతో కలిసిమెలిసి ఉన్నప్పుడు, ఒకరిని ఒకరు నమ్మకంగా ఉన్నప్పుడు, అంతా ఒక తాటి మీద ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. ఇక నుండైనా మన కంటికి కనిపించిన అన్యాయాన్ని పది మందికి షేర్ చేద్దాం. మనకు ధైర్యం లేకపోయినా ఆ పది మందిలో ఒక ధైర్యవంతుడు ఉండొచ్చు కదా. నమస్తే.